అయ్యగారు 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 స్వీట్ తీసుకోండి అయ్యగారు.
ఎందుకు నాయనా?
నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అయ్యగారు.
అమ్మా నైనా కొట్టద్దు నైనా, ఈసారి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతా నైనా. నైనా అమ్మా నైనా.
లచ్చలు లచ్చలు పోస్ట్ చదివించిన నా కొడుకేమో ఫెయిల్ అయినాడు, పన్నోడు కొడుకేమో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినాడు. చచ్చాన్రా నాయనా.
అయ్యగారు
ఈసారి ఏం సాధించావు నాయనా?
నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అయ్యగారు, స్వీట్ తీసుకోండి.
మంచిది నాయనా. ఏదైనా సాధించరా నాయనా అంటే ఇంకా నాయన సంకట తగ్గుతున్నావు కదరా.
అమ్మా నైనా కొట్టద్దు నైనా, నేను కూడా గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటా నైనా, కొట్టద్దు నైనా.
అయ్యగారు అయ్యగారు
నైనా నైనా ఎందుకు కొడతాను నైనా, కొట్టద్దు నైనా, చెప్పు నైనా, ఎందుకు కొడతాను నైనా? నైనా.
ఇప్పుడు చెప్పు నాయనా, మళ్ళా ఏం సాధించినావు?
ఏం లేదు అయ్యగారు, మీ అబ్బాయికి ఎంఆర్ఓ జాబ్ వచ్చింది.
నాకు తెలుసు బాబు, నువ్వేదో రోజు గొప్పోడు అవుతావని.
ఏ ఉద్యోగం రాకపోతే ఎందుకు పనికిరాడు అంటారు, అదే ఉద్యోగం వస్తే నా బిడ్డే గొప్పోడు అంటారు.
ఒక్కొక్క టాలెంట్ ఒక్కోలా ఉంటుంది. కొందరు వ్యాపారంలో పైకి వస్తారు, కొందరు చదువుకొని పైకి వస్తారని ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఈ పెద్దోళ్ళు.